ఆరోగ్యకరమైన వాక్యం విన్నప్పుడు దేహంలో కొన్ని బలహీనతలు కూడా ఆ సత్యవాక్యం యొక్క ప్రభావానికి దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. అంటే సత్యవాక్యం యొక్క ప్రభావం బలహీనతలను తరిమివేయగలిగిన శక్తివంతమైనది. అంటే ఇందాక మనం చూసినట్లుగా ప్రతి రెఫరెన్స్ కూడా హృదయములో లేదా మన ఆలోచనల్లో, మన తలంపుల్లో, మన ఊహల్లో, మన ఉద్దేశాల్లో, మన నిర్ణయాల్లో ఏవైతే లోకంలో ఉన్న వాటిని కలిగి ఉన్నామో అవి వద్దు అనుకుని మనం ఒకప్పుడు బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత కూడా అవి ఇంకనూ మన మీద మెయింటెనెన్స్ చేస్తున్నవి, అంటే పెత్తనం చేస్తున్నవి, మనల్ని క్రీస్తుకు కానివ్వకుండా చేస్తున్నవి. ఇందాక మనము మొదటి సెక్షన్లో విన్న వాక్యం క్రీస్తుకి మనము శుద్ధ అవ్వకుండా అడ్డంకుగా ఆటంకాలు కల్పిస్తున్నటువంటి ప్రతి చెడ్డ విధానాలన్నింటినీ కూడా ఈ వాక్యము కడిగి శుభ్రం చేయాలి, బాగు చేయాలి. అంటే లోపలకు వెళ్ళిపోయి మరీ బాగు చేస్తుంటే ఇప్పుడు బలహీనతలు అనేవి చర్మానికి కనిపెట్టుకొని ఉండేవండి, చర్మాన్ని కనిపెట్టుకొని ఉంటాయి బలహీనతలు. అంటే శరీర సంబంధమైనవి వ్యాధులు, ఆత్మ సంబంధమైనటువంటి బాగునే వాక్యము కలిగిస్తున్నప్పుడు ఈ శరీర సంబంధమైనటువంటి వ్యాధులు, బాధలు వాక్యము బాగు చేయటానికి పెద్ద పనేమి కాదు. ఆ వాక్యము దేహంలో ఉన్న ప్రతి బలహీనతని, ప్రతి వ్యాధిని, ప్రతి రోగమును ఆ వాక్యము శక్తివంతమైనది కనుక బాగు చేయుచున్నది, బాగు చేయుచున్నది. ఇంకొక మాట ఎందుకు చెప్పినా, అసలు ఈ రోగములను బాగు చేయుటకు ఈ మార్కెట్లోకి వచ్చిన మెడిసిన్, సెలైన్లు, ఇంజెక్షన్స్, బలమైనటువంటివి అన్నీ కూడా వాక్యము యొక్క శక్తి వలనే కలిగినవి.
ఒకసారి చూడండి లూకా సువార్త, యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే ఏమని అక్కడ రాయించి ఉన్నది? యోహాను గారు ఏమని రాశాడు యేసు ప్రభు గురించి? 3వ వచనములో కలిగి ఉన్నది ఏదియు ఆయననే పదాన్ని యోహాను గారు ఎవరి కోసం రాశాడు? మాట్లాడాలా, ఇటువైపు పెద్దోళ్ళు మాట్లాడాలా. ఆయన అనే పదాన్ని యేసుక్రీస్తు యోహాను గారు ఎవరి గురించి రాశాడు? యేసు ప్రభువుని ఆయన సంబోధిస్తూ అక్కడ రాశాడు, యేసుక్రీస్తు గురించి రాశాడు. కలిగి ఉన్నది ఏదియో. ఇప్పుడు ఉదాహరణకి దేహాన్ని స్వస్థపరిచేవి, ఈ దేహాన్ని సెలైన్ ఎందుకు పెట్టమంటామండి డాక్టర్? మనం డాక్టర్ కూడా సెలైన్ ఎందుకు పెట్టుకోమంటాడు? మనం కూడా కొన్నిసార్లు వెళ్ళి అడుగుతాం, ఎందుకో చెప్పండి. నీరసంగా ఉందయ్యా, కూర్చొని లేవలేకపోతున్నానయ్యా అంతే కదా. అప్పుడు ఈ డాక్టర్ గారు ఏమంటున్నాడు? ఏమ్మా సెలైన్ ఒకటి రాయమంటావమ్మా, అవునా కదా? ఒక సెలైన్ రాయండి. ఇప్పుడు చెప్పండి, కలిగి ఉన్నది ఏదియో యేసు లేకుండా. చెప్పండి, ఇప్పుడు సెలైన్ ఎవరు కలిగించారు? ముడి పదార్థంలో ఉంది. ఇప్పుడు ప్రజలు దాన్ని టెక్నాలజీకి వచ్చి దాన్ని సెలైన్గా మార్చారు. ఒకప్పుడు ముడి పదార్థంగా ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్లు, ప్రతిదీ ముడి పదార్థంగా ఉన్నాయి. ముడి గింజలు ఉన్నాయి కదా, అవి ముడి పదార్థమా డైరెక్ట్గా వండేసుకోవచ్చు అన్నం? మాట్లాడరా, బాగుంది. ముడి పదార్థమా ఒకసారి వండేసుకోండి, దులుపుకొని వచ్చి ఇంకా ఏమంటున్నా ఎసురు పెట్టమేనా? మరి ఏమైంది, ఎట్లా వచ్చింది? ముందు ముడి పదార్థంగా తయారైద్ది, ఆ తర్వాత వాటిని ముడిబియ్యంగా కొట్టాలా అంటే వాటి తోలు ఏం చేయాలా? మిషన్లో పోసి వాటి తోలు తీయాలా, తీసిన తర్వాత ముడిబియ్యంగా కొట్టాలా. ముడిబియ్యం నచ్చితే అట్టే తెచ్చి వండుకుంటున్నావు, లేదు లేదు ఇంకొంచెం పాలిష్ చేయమంటే మరి కొంచెం పాలిష్ చేసేటట్లుగా ఏర్పాట్లు వచ్చాయి. అలాగే ఈ భూలోకంలో నీవు రోగముల నిమిత్తమా ఏ మెడిసిన్ వాడినా, ఏ ఎక్స్రే తీసినా, ఏ స్కానింగ్ తీసినా, బలానికి ఏ ట్యాబ్లెట్ వాడినా, నొప్పికి ఏ ట్యాబ్లెట్ వాడినా, ప్రతిదీ కూడా మన స్వస్థత కొరకై మన తండ్రి అయిన దేవుడు, ఏమండి, మన తండ్రి అయిన దేవుడు పరలోకంలో సింహాసనం మీద కూర్చొని తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ వారి ద్వారా సృష్టి ప్రారంభములో మనకు కావలసినవన్నీ కూడా యేసుక్రీస్తు వారు పరలోకములో తండ్రి దగ్గర ఉన్నప్పుడు, వాక్యముగా ఉన్నప్పుడు ఇవన్నిటినీ కూడా కలిగించాడు. ఇకపోతే ప్రియులారా, ఇక్కడ ఎంతో మందికి చెప్పటానికి విడ్డూరంగా ఉన్నా తెలుగులో చెప్పడానికి సిగ్గుపడుతూ ఇంగ్లీష్లో చెప్పాలని అనిపిస్తుంది కానీ ఇక్కడ ఉండి, కానీ తెలుగులోనే చెబుతాం. నాలుక ఏంటిది చెప్పరే? ఇప్పుడు ఆ పప్పులో అచ్చం పప్పు రుచి తగిలిందా, ఇంకేమైనా ఆకుకూరల రుచి ఏమైనా తగిలిందా నాలుకే? మాట్లాడరే? ఏమమ్మా తెలియదు వేసారు తిన్నాం అంటారా? కాదు కదా, అందరి నాలుక అబద్ధం చెప్పుద్దా? అదే నేను వీళ్ళందరిని పోనిచ్చి ఒక కేజీ కారం పోస్తే దానిలో ఆ సట్టిలో అది కదులుద్దా? ఫస్ట్ రోజు మన వాళ్ళు కదా, అయ్యా మాకు ఉప్పు ఎక్కువ అవుతాం కానీ నీకెందుకు నేనే వేసానని చెబుతా. కానీ నాన్న అయ్యా కారం ఎక్కువ అయితే, అవును ప్రతి ఒక్కరు జలుబు చేసి అల్లాడుతుంటే ఏమైంది కారం ఏయ్ కేజీ పోసి ఉండండి అన్న. లే వాళ్ళు పాపం దేవుని కృప వలన జ్ఞానంతోనే బాగానే వండారు. ఈరోజు బాగానే వండారు, రేపు కూడా బాగానే వండబోతున్నారు. చాలా సంతోషం. అంటే ఈ నాలుకకు కావలసిన రుచులు ఏమండి, ఒకే నాలుక ఎదుట ఎన్ని ఫలాలైనా పెట్టు, వెంట వెంటనే కొరుకు. జామకాయ దాని టేస్ట్ని కనిపెట్టేద్దాం, సపోటాకాయ దాని టేస్ట్ని కనిపెట్టేద్దాం, వెంట వెంటనే మామిడికాయ దాని టేస్ట్ని కనిపెట్టుద్ది. ఇవన్నీ ఇలా ఉండంగా ఏదైనా భయంకరమైన చేదైనటువంటి ఆ పదార్థం వాటిలో దాన్ని కొరికామనుకోండి ఏమైపోద్ది? ఒక వారం ఆగిన తర్వాత కనపడుద్ది ఆ చేదు ఎమ్మటనేనా? ఒకే నాలుక, ఎవరి నాలుక వాళ్ళదే, కానీ నాలుక ఒకటే. దేవుడు ఎంత అద్భుతంగా రుచుల్ని కనిపెట్టగలిగే గుణాన్ని ఎంత అద్భుతంగా ఇచ్చాడు, ఎంత కనిపెట్టేస్తాడు. దేవుడు ఎంత మంచోడు అని అనుకుంటాం. దేవుడా నాకేం చేసి వీళ్ళు అడగటం ఏదో రకంగా అచ్చం అసలు ఆయనకి ఇష్టమైనట్టు బతికినట్టుగా మనం నాకేం చేసి అయ్యా నువ్వు? మరి ఇందాక చెప్పబడిన ప్రతి రెఫరెన్స్లో నుంచి ఒక్కొక్క భాగాన్ని నువ్వు తీసుకుంటే దేవుని కొరకు నువ్వెలాగా మారావు అనేది కూడా ఆలోచించు. నువ్వు ఆయన అడిగే ముందుగా ఏ రెఫరెన్స్కి ఆ రెఫరెన్స్ నువ్వు ఒకసారి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆ వచనాలని చదువు. అప్పుడు ఆయన మీకు మనకెంత చేశాడో, మనం ఆయన కోసం ఎంతగా మారకుండా అలాగే ఉండిపోతున్నామో, ఆయన చేసింది మనకు ఉపకారమా, మనం చేసేదే పర్వాలేదని అనుకుంటున్నామా, అర్థమైపోద్ది.
మనం ఏమనుకుంటున్నాం, మనం ఇంత భక్తి చేస్తున్నామా, ఆ పరిసయ్యుల్లాగా మనం ఫీల్ అయిపోతున్నాం. కానీ ప్రియులారా, దేవుడు మనకు చేసింది చాలా ఎక్కువ. దేవుడు మనకు చేసింది చాలా ఎక్కువ. అండ్ ఆకుకూరల్లో రుచులను చూస్తున్నాం, కాయల్లో రుచులను చూస్తున్నాం, మాంసాల్లో రుచులను చూస్తున్నాం. ఎక్కడైనా ఆట మాంసం వేసిన దగ్గర రెండోసారి కోడి మాంసం, ఫస్ట్దేమో రెండో దానికి అడిగి వచ్చారు ఏమైపోయింది అంటే యాట మాంసానికి దొరికిన రుచి కోడి మాంసానికి దొరుకుద్దా? కానీ వెంటనే నీ నాలుక ఏం చేస్తుంది? కనిపెట్టేస్తుంది. అంటే నీ లోపల ఉంది నీకు కనిపించకుండా అంటేనే కనపడుద్ది, లేదు కనపడదు. మళ్ళీ అది కూడా నాకు కనపడదు, ఎదుటోడికే కనపడుద్ది. కనిపించని నాలుకే నీకు ఇన్ని సంగతులు చెబుతుంటే, మొదట యాట మాంసం వేసి రెండోసారి కోడి మాంసం వేశారు, నా నాలుక రుచి పట్టేసింది, ఇది ఫస్ట్ది కాదని నీకు తెలిసిపోతే, జీవితాన్ని ఇచ్చి బతికించి ఇంత పెద్దవాళ్ళ చేసి నీకు ఊపిరి ఉచితంగా ఇచ్చి నువ్వు ఎలా బ్రతుకుతున్నావో, ఎందుకు అలా బ్రతకట్లేదో, ఎందుకు లోకానుసారంగా బ్రతకాల్సిన పరిస్థితులు నువ్వు వెళ్ళిపోతున్నావో నీ గురించి పూర్తిగా దేవుడు ఎప్పటికప్పుడు ఆలోచించడా? నీ నాలుకే ఇన్ని సంగతులు పట్టుకున్నప్పుడు అసలు నీ జీవితాన్నే ప్రసాదించినటువంటి దేవుడు నాలుకే స్కానింగ్ చేస్తే దేవుడు బ్రతుకులు స్కానింగ్ చేయడా? నాకు భయం వేసిందండి. ఇందాక అన్న చెప్తున్నా, నాకు అదిరొచ్చిందండి, నాకు భయం వేసిందండి. నేను అందుకే చెయ్యెత్తలేదండి. చెయ్యి ఎత్తండి అన్నాడు, నాకు జల్లుమందండి, అందుకే నేను చెయ్యెత్తలేదు. అంటే మారాల్సింది ఎంత ఉంది ప్రియమైన వాళ్ళ. చెవి వినికిడిచ్చినందుకు ఎంత మారాలా, కంటి చూపించినందుకు ఎంత మారాలి, ఈ జీవితం ఇచ్చినందుకు ఎంత మారాలి. అసలు ఈ జీవితం సంగతి ఒక భాగం అయితే, అసలు ఈ జీవితాన్ని సరైన దారిలో పెట్టడానికి యేసును పంపించినందుకు ఎంత మారాలా. యేసు వెళ్ళిపోయిన తర్వాత యేసు ఉన్నప్పుడు వేడుకున్న అప్పుడు పరిశుద్ధాత్మ వారిని పంపించినందుకు ఎంత మారాలా. జీవితం ఎంత మారాలో ఈ రెండవ రోజు పాఠం కళ్ళు తెరిపిస్తుంది. ఇలాంటివి ఇంకా చేయాలని నాలో ఆసక్తి ఉంది. నాకు ఎవరు సహకరిస్తారో ఎవరు సహకరించరో నాకు తెలియదు, కానీ చేయటానికి మాత్రం వెనకడుగు మాత్రం వేయనని ఈ రెండవ రోజు బైబిల్ క్లాసులు సందర్భంగా ఖచ్చితంగా నేను చెబుతున్నాను ప్రియమైన వాళ్ళారా, ఈ కార్యములు చేయుటకు మాత్రం నేను వెనక అడుగు వెయ్యను అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఏ విధమైన చేతనైనా సరే, ఉపవాసము చేతనైనా సరే, ఈ క్లాసులు అవసరమైతే ఆహారం పెట్టలేకపోయినా సరే, ఈ క్లాసులు మంచినీళ్ళు ఇచ్చైనా సరే ఇలాంటి క్లాసులు జరిపిస్తాను, జరిపించగలను. నాకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది. ఇంకా ఎందుకు లేరా ప్రజలు బయట కూడా, ఇంకా ఎందుకు లేరా ఇలాంటి వాక్యాలు వినటానికి, ఇంకా అవసరమైతే టెంట్లు వేసైనా కూర్చోబెట్టేవాళ్ళం కదా అనిపిస్తుంది నాకైతే. కానీ ఇప్పటికీ ఈ విధంగా జరుగుటకు దేవుని కృప ఉన్నది, జరిపిస్తా ఉన్నాను. మరి ప్రియులరా, ఇంకను తర్వాత అంశాన్ని మీరు బాగా నేర్చుకుని వినాలని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేవుని ఎంత గొప్పగా మనం ఆరాధించి తెలుసుకుంటే అంత జ్ఞానం ఆశీర్వాదాలు తీసుకొస్తాం. కాబట్టి తెలివిగా, మెలకువగా, చాకచక్యంగా మీరు చురుకుతనంగా ఉండి దేవుని జ్ఞానాన్ని బాగా నేర్చుకోవాలని తెలియజేస్తూ, వాస్తవానికి బాడీలో ఎనర్జీ లేదు, లేకపోయినా ఈ 10-15 నిమిషాలు ఓపిక తెచ్చుకొని మరీ మాట్లాడుతున్నా. ఎందుకంటే వచ్చిన ప్రతి అవకాశం విడిచిపెట్టుకోకూడదు ప్రియులారా, విడిచిపెట్టుకోకూడదు. కనుక తిరిగి పాఠమును కొనసాగించవలసింది సమయమును అన్నయ్య గారికి అప్పగిస్తూ ఉన్నాను. చాలా శ్రద్ధగా.